దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంతో ఉన్నతమైన చదువులు చదివినా ఎటువంటి ఉద్యోగం చేయాలి, ఎటువంటి వాటికి పరీక్షలు రాయాలని ఆలోచిస్తూ సతమతం అవుతూ ఉంటాం. నాకు సరైన ఆలోచన చెప్పకపోవడం వల్ల, నన్ను సరిగ్గా గైడ్ చేయకపోవడం వల్ల నేను వేరే మార్గం గుండా వెళ్ళాల్సి వచ్చింది. నాకు ఆ రోజు మంచి విషయాలు చెప్పుంటే నేను వేరే రకంగా ఉండేవాడిని అని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు గమనించవలసింది ఏంటంటే, యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును అంటున్నారు. ప్రభువారు మనకి ఎప్పుడు ఉపదేశం చేస్తారంటే, మనం పూర్తిగా ఆయన మీద ఆధారపడినప్పుడు మనం మనకి ఉపదేశాన్ని అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రార్థించినప్పుడు మాత్రమే, మన కన్నీటి ప్రార్థన ఆయనకి వినబడినప్పుడు మాత్రమే మన అవసరతను బట్టి మనకి ప్రతిఫలం అనేది వస్తుంది. మన యొక్క అవసరత ప్రభువారికి తెలియజేయకపోవడం వల్ల నాకు రావాల్సింది రాలేదు, నేను పొందుకోవాల్సింది పొందుకోలేదు అని చెప్పి బాధపడడంలో అర్థమేమీ ఉండదు. ప్రియమైన సహోదరులారా, నీవు ఎప్పుడైతే ప్రభువు మీద ఆధారపడతావో అప్పుడు ఆయనే నీకు ఉపదేశం చేస్తాడు. నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపిస్తాడు. ప్రియ సహోదరులారా, మనం మోషేని చూసుకున్నట్లయితే అన్ని లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలకి ఎలా అయితే నాయకుడిని చేశాడో, ఎంతటి గొప్ప బహుమానాన్ని అతనికి ఇచ్చాడో మనం చూసాం. ఆయన అన్ని లక్షల మంది ప్రజల్ని నడిపించడానికి తడబడినప్పుడు, నేను మాటమాంద్యం గలవాడిని, నేను ఏ విధంగా ఇంతమందిని నేను నాయకుడిగా ఉండగలను అని ప్రభువు వారిని ప్రశ్నించినప్పుడు ఆయనే ఆయనకు ఉపదేశం చేశాడు. నీవు ధైర్యంగా ఉండుము, నేను నిన్ను నడిపించదను అని అతనికి సెలవివ్వడం జరిగింది. అలాగే మనం అనుదిన జీవితంలో కూడా ఎన్నో పరిస్థితులు, ఎన్నో అవరోధాలు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం మన యొక్క పరిస్థితిని బట్టి, మనకున్న స్థితిని బట్టి ఆయన మీద ఉన్న నమ్మకంతో ప్రభువు వారి మీద ఆధారపడినప్పుడు ప్రతి కార్యాన్ని కూడా మనకి సఫలీకృతం చేస్తాడు. నీవు ఎటువంటి సమస్య చేత బాధపడుతున్నా, సంతాన సమస్య గురించి అయినా, ఉద్యోగ విషయమైనా, వ్యాపార విషయమైనా, లేదా నీకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి అయినా, ఎటువంటి సమస్య అయినా సరే మీరు ప్రభువు వారికి విన్నవించినట్లయితే ఆయన మీకు తోడుగా ఉంటాడు. అయితే మనం విన్నవించుకున్నప్పుడు విశ్వాసంతో ఈ కార్యం ప్రభువారు నాకు చేస్తారు అన్న నమ్మకంతో నీవు చెయ్యాలి.
ప్రభువారు చేస్తారో లేదో, మనమైతే విజ్ఞాపన చేశాము, ఆయన నుంచి జవాబు వస్తుందా రాదా, ఒకవేళ రాకపోతే మన పరిస్థితి ఏంటి, ఇటువంటి అప అపనమ్మకమైన విశ్వాసంతో మీరు అడిగినట్లయితే మీరు ఎటువంటి కార్యాన్ని చూడలేరు. మనకి యాకోబు రాసిన పత్రికలో అద్భుతంగా వివరించి చెప్తారు, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్నెడల అతడు దేవునిని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును అని చక్కటి సమాధానాన్ని మనకిస్తారు. ప్రియ సహోదరులారా, మనం అడిగేటప్పుడు సందేహం లేకుండా అడగాలి. సందేహం లేకుండా నా ప్రభువారు నేను చేసిన విజ్ఞాపనకి ఖచ్చితంగా నాకు జవాబునిస్తాడు అన్న నమ్మకంతో మీరు అడిగినట్లయితే మీరు అడిగినటువంటి ప్రతి విజ్ఞాపనని దేవుడు ఆలకించి మీకు చక్కటి బహుమానాన్ని, ఆశీర్వాదాన్ని, దీవెనని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటాడు. అటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ఆయన్ని అడిగి ఆయన అనుగ్రహించే మేలులు మీరు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. మేము మాకున్నటువంటి స్థితిని బట్టి ఎవరిని అడగాలో తెలియనటువంటి పరిస్థితుల్లో కొంతమంది బిడ్డలు ఉన్నారు. సందేహపూరితమైనటువంటి సమస్యలతో ఈ సమస్య పరిష్కారం అవుతుందా లేదా అన్నటువంటి దిగులుతో ఎంతోమంది ఉన్నారు ప్రభా. బిడ్డలైన వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. మీ కృప కలిగిన, మీ కరుణ కలిగినటువంటి హస్తాలకి వారిని అప్పగించుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మీ బిడ్డలైన వారిని అందరినీ నింపండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే మహా గొప్ప దేవుడు తండ్రి. ఎంతమంది భక్తులు మీకు విన్నవించుకుంటే, మిమ్మల్ని విజ్ఞాపన చేస్తే వారి మీద జాలిపడి మీరు అనుగ్రహించినటువంటి మేలును మేము బైబిల్ గ్రంథంలో ఎన్నో చూసాం ప్రభా. ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కూడా పూర్తి నమ్మకంతో, యథార్థంగా మీ మీద విశ్వాసం ఉంచి అడుగుతుండగా ప్రతి విజ్ఞాపనని ఆలకించి, అంగీకరించి వారి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. జ్ఞానం లేని వారికి జ్ఞానం దయచేయండి, వివేకం లేని వారికి వివేకం దయచేయండి. అద్భుతమైన ఆశీర్వాదాన్ని బిడ్డలైన వారందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించి దీవించి రక్షించమని, మా ప్రార్థనలో మాలో తప్పుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.